హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, me Andhra ammai ALEKHYA. ఈరోజు వీడియోలో రొయ్యల కూర చేసి చూపిస్తున్నానండి. దీనికోసం నేను 1 కేజీ రొయ్యల దాకా తీసుకున్నాను. అవి పొట్టు వలు చేసేసరికి హాఫ్ కేజీ మీద ఇంకొంచెం వరకు వచ్చాయి. ఈ రొయ్యలన్నిటినీ నీట్గా క్లీన్ చేసేసుకుని బ్యాక్ సైడ్ ఉండే బ్లాక్ పార్ట్ కూడా తీసేసుకున్నాను. క్లీన్ చేసుకున్న రొయ్యల్ని పక్కకు పెట్టేసుకుని 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 పచ్చిమిర్చి తీసుకుని కట్ చేసుకుని కర్రీ కోసం రెడీగా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకుని ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. నాన్ వెజ్లోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఆయిల్లోకి వేసేసుకుంటున్నాను. వీటిని ఒకసారి కలిపేసుకుని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోండి. మూత పెట్టేసుకుని ఉడికించుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి. ఆనియన్స్ ఉడికిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 5 మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ లైట్గా పింక్ కలర్లోకి మారుతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఇది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి 1 స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలను కూడా వేసేస్తున్నాను. ఈ రొయ్యలన్నింటినీ ఒక 3 to 4 times wash చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటాయి. మీకు కావాలంటే వాష్ చేసుకునేటప్పుడు కొంచెం నిమ్మరసము, పసుపు కూడా వేసి వాష్ చేసుకోవచ్చు. అలా చేసినా కూడా వాసన రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ రొయ్యలన్నింటినీ వేసేసుకున్న తర్వాత ఒకసారి కలపెట్టేసుకుని మూత పెట్టేసి మగ్గించుకుంటే రొయ్యల్లో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి సరిపడినంత ఉప్పు వేసి మూత పెట్టేసి మగ్గించుకోండి. ఇలా మగ్గించుకోవడం వల్ల రొయ్యలతో పాటు ఉప్పు కూడా వేసాం కాబట్టి ఇంకొంచెం నీరు ఊరుతుంది. ఈ నీటితోనే రొయ్యలన్నీ మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతాయి. నేను చేస్తున్న వీడియోస్ కనుక మీకు నచ్చుతుంటే వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1.5 స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు 2 స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. దీన్నంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని కూరలో వచ్చిన నీరు సరిపోలేదని అనిపిస్తే కనుక ఇంకొక చిన్న గ్లాస్ వాటర్ కూడా పోసుకోవచ్చు. ఈ వాటర్ కూడా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుంటే ముక్క చక్కగా ఉడికిపోతుందండి. నెక్స్ట్ దీనిలోకి ఒక 2 స్పూన్స్ గరం మసాలా వేసుకుని ఒకసారి కలిపేసేసుకుని కూరలో ఉన్న నీరంతా ఎగిరిపోయి నూనె పైకి తేలే వరకు ఉడికించుకుంటే కూర రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత నూనె అంతా ఇలా పైకి తేలిపోయింది, చక్కగా ఉడికిపోయింది కూర అంతా. ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. మీరు అబ్జర్వ్ చేస్తే కనుక నేను కొన్ని కర్రీస్లోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి సపరేట్గా వేయనండి. ముఖ్యంగా ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే అస్సలు వేయను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఇందులోకి వేస్తున్న గరం మసాలాని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను కాబట్టి అందులోనే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేస్తానండి. అందుకనే సపరేట్గా వీటిల్లోకి ఆ పొడులు ఏమీ వేయను అనమాట.
రెడీ అయిపోయిన కర్రీని అంతా ఒక బౌల్లోకి తీసేసుకుని కొంచెం కొత్తిమీర వేసేసుకుని సర్వ్ చేసేసుకోవటమే. ఇదేనండి ఇవాళ వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.